Praise Lord friends. ఈరోజు పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్న మాట సమూయేలు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనము. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధము జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను. డియర్ ఫ్రెండ్స్, సౌలు ఇజ్రాయెల్ ప్రజలకి మొట్టమొదటి రాజు, సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించబడిన వ్యక్తి. అలాగే దావీదు కూడా రెండవ రాజు ఇజ్రాయెల్ ప్రజలకి, అలాగే సమూయేలు ప్రవక్త ద్వారా అభిషేకించబడిన వ్యక్తి. వీళ్ళిద్దరి జీవితాల మరిగా జ్ఞాపకం తెచ్చుకుంటే దావీదేమో అంతకంతకి ప్రబలుతున్నారంట. ఎందుకని దావీదు జీవితంలో అంతగా వృద్ధి పొందటానికి కారణం ఏంటని మీరు మనం కనుక గమనించగలిగితే, దేవుని మందిరం అన్నా, దేవుని సన్నిధి అన్నా, దేవునికి ప్రార్థన చేయటం అన్నా, దేవుని వాక్యాన్ని ప్రకారం నడుచుకోవటం అన్నా దావీదుకి బహు ఇష్టం అండి. అందుకే దావీదు దావీదు గురించి దేవుడు అంటున్నాడు, నా హృదయానుసారుడు అంటున్నాడు. నీ జీవితంలో కూడా నువ్వు దేవునికి మొట్టమొదటి ప్రయారిటీ ఇచ్చి దేవుని మందిరానికి, దేవుని సన్నిధికి, దేవునికి కంఠ మన కంఠస్వరాల దేవునికి వినబడజేయటంలో మొట్టమొదటి ప్రాధాన్యత మనం దేవునికి ఇవ్వగలిగి దేవుని సన్నిధిలో విచారణ చేసే వ్యక్తులముగా ఉండగలిగితే దావీదులాగా దేవుడు మనల్ని కూడా హెచ్చించడానికి రెడీగా ఉన్నాడు. ఆమేన్. God bless you.